దక్షిణ కొరియాలో వృద్ధుల సంఖ్య పెరిగిపోతుంది. మరణాల రేటు తగ్గడంతో పాటు జననాల రేటు కూడా తగ్గింది దక్షిణ కొరియాలో. ప్రస్తుతం దక్షిణ కొరియా యొక్క జనాభా 5,17,00,000. దీంట్లో 20% మంది 65 ఏళ్ళు దాటిన వారే ఉన్నారు. అంటే దక్షిణ కొరియాలో వృద్ధుల యొక్క జనాభా బాగా పెరిగిపోతుంది. ఆసియా ఖండంలో అతి వయోవృద్ధ సమాజంగా నిలిచినటువంటి దేశం మొదటి దేశం జపాన్. ఇప్పుడు దక్షిణ కొరియా రెండో స్థానంలోకి వచ్చింది. అయితే జనాభాలో 7% కన్నా ఎక్కువ మంది 65 ఏండ్లు దాటిన వారు ఉన్న దేశాన్ని ఐక్యరాజ్య సమితి వయోవృద్ధ సమాజంగా పరిగణిస్తుంది. అంటే ఏజింగ్ సొసైటీగా పరిగణిస్తుంది. ఈ వయోవర్గానికి చెందినవారు జనాభాలో 14% మించితే అలాంటి దేశాలను పండు ముసలి సమాజంగా గుర్తిస్తారు. అంటే సూపర్ ఏజ్డ్ సొసైటీగా గుర్తిస్తారు. మరోవైపు దక్షిణ కొరియా జననాల రేటు చాలా వేగంగా పడిపోతుంది. 2018 నుంచి దేశ జననాల రేటు చూసినట్లయితే 1% కంటే తక్కువగా ఉంది. 2023 నాటికి దక్షిణ కొరియా జనన రేటు 0.7%గా చేరింది. 1% కూడా లేదు. దేశంలో జననాల రేటును పెంచేందుకు కార్పొరేట్ ప్రపంచం కూడా చాలా కృషి చేస్తుంది. ముఖ్యంగా బహుళ జాతి సంస్థలైనటువంటి శాంసంగ్, ఎల్జీ, హుందాయ్ మోటార్స్ ఇలాంటి వారు ప్రసూతి సెలవులను, మెటర్నిటీ లీవ్స్ను వాళ్లకు పెంచడం జరిగింది. ఈ విధంగా బహుళజాతి సంస్థలు, ప్రభుత్వం కృషి చేస్తున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి యువత పిల్లల్ని కనడానికి ఇష్టపడడం లేదు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా వివాహాల సంఖ్య తగ్గుతుంది. దేశంలో యువత పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. దానికి ప్రధానమైన కారణం జీవన వ్యయం పెరిగిపోవడం, నివాస ఖర్చులు పెరిగిపోవడం. పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కనడం వల్ల వాళ్ళను సంరక్షించేందుకు, ఫ్యామిలీ బాధ్యతలు మోసేందుకు అయ్యే ఖర్చులను భరించే స్థితిలో అక్కడ వాళ్ళు లేరు. పెరుగుతున్నటువంటి జీవన వ్యయం కూడా పెళ్ళిళ్ళను తగ్గిస్తుందని చెప్పవచ్చు. వారు పిల్లల్ని కనడం, పిల్లల సంరక్షణ కూడా చాలా కష్టమైన పనిగా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో పిల్లల సంరక్షణతో పాటు ప్రజలపై ఇంటి పనుల ఒత్తిడి తగ్గించేందుకు వీలుగా విదేశీ సహాయకులను దేశంలోకి అనుమతించాలని అక్కడి ప్రభుత్వం ఇటీవల నిర్ణయించింది. ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే 60 సంవత్సరాల పైబడిన వారు 2020 నాటికి 1 బిలియన్గా ఉన్నారు. ఇది 2050 వచ్చే నాటికి 2.1 బిలియన్గా చేరవచ్చని అంచనా వేస్తున్నారు. 1 బిలియన్ అనగా 100 కోట్లు. భారతదేశంలో కూడా 2050 వచ్చేసరికి వయస్సు మీరినటువంటి జనాభా 20%గా పెరగవచ్చని యుఎన్ఎఫ్పిఏ వారు 2023న తెలియజేశారు. యుఎన్ఎఫ్పిఏ అనగా యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్.
వృద్ధ జనాభా దేశ జనాభాలో ఎక్కువగా పెరిగినట్లయితే ఆర్థికంగా, సామాజికంగా సమస్యలు ఉత్పన్నమవుతాయి. వర్క్ ఫోర్స్ తగ్గుతుంది. హెల్త్ కేర్ కాస్ట్ అనేది పెరుగుతుంది. సామాజిక భద్రతకై చేసేటటువంటి ఖర్చులు, ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్ లాంటి స్కీమ్లలో ఎక్కువగా ఖర్చు చేయవలసి వస్తుంది. అలాగే ఉత్పాదకతతో పాటు ఉత్పత్తి కూడా తగ్గుతుంది. దానివల్ల దేశ ఆదాయం కూడా తగ్గుతుంది. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే అభిలషణీయమైన జనాభాను మెయింటైన్ చేసే విధంగా ప్రభుత్వాలు ముందు నుండే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.